మహనీయుల పోరాటాలు, ఆశయాలే మార్గదర్శకాలుగా ఉండాలని Samarlakota సర్కిల్ ఇన్స్పెక్టర్ కృష్ణ భగవాన్ కోరారు. Samarlakota గడియారం సెంటర్ వద్ద శుక్రవారం Jawaharlal Nehru Jayanti వేడుకలను ఘనంగా నిర్వహించారు. Gouda corporation director Srikanth, Telugu Desam cluster convener Kumaraswamy, traffic S I Garagarao, auto union నేతలు నెహ్రూకు నివాళులర్పించారు. Balala Dinotsavam వేడుకలను ప్రతి ఒక్కరూ నిర్వహించాలని గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీకాంత్ కోరారు.
ఈరోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నూట ముప్పై ఆరో వసంతాలు మరి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మహనీయుని బాటలో మరి అందరూ మెలగాలని, మరి ఆయన ఆయన చేసిన కృషిని బాలల పట్ల, చిన్నపిల్లల పట్ల వారి కృషి, అలాగే వారి విద్య పట్ల ఆయన చూపిన శ్రద్ధ, ఇవన్నీ పురస్కరించుకుని మరి ఈరోజు జయంతిని చిల్డ్రన్స్ డేగా కూడా మరి మన భారతదేశం జరుపుకుంటుంది. గతంలో అయితే ఇదివరకు అయితే నవంబర్ ఇరవైన చిల్డ్రన్స్ డే జరుపుకునేవారు. కానీ ఈయనకి పిల్లలపై ఉండే మక్కువతోటి మన దేశం మరి ఆయన మరణించిన పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆయన మరణించిన తదనంతరం మన దేశం ఆయన నివాళులు అర్పించే విధంగా చిల్డ్రన్స్ డేని ఈ నవంబర్ పద్నాలుగు జరుపుకుని ఆయనకి ఘన నివాళుని ఇవ్వడం జరిగింది.
ఈరోజు చాలా గొప్ప రోజు. జవహర్లాల్ నెహ్రూ గారు నవంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించారు. వారు మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా కూడా చేసినటువంటి వారు. బాలల పట్ల వారి హక్కులు, వారి యొక్క లోతైన బాలల పట్ల వారికి ఉన్నటువంటి లోతైన అభిమానం, వారిని వారి బాలల దినోత్సవంగా కూడా ఈ రోజున జరుపుకోవటం గొప్ప నిదర్శనం. అందరూ కూడా జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క బాటలో నడుస్తూ మన భారతదేశాన్ని ఎవరి వంతు వారు సేవ చేయడానికి ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ ఈరోజు మనం అందరం కూడా.